Hello hi friends, Khan properties నుంచి మన సొంత ఇల్లు ఇది. ఏ నా పేరు సమీరు. ఏ పన్నెండు అంకణాల ఇల్లు ఇది. మా అమ్మ పేరు పైన ఉంది. ఏ పన్నెండు లక్షలు చెప్తా ఉన్నాం. ఏం సొంత మన ఇల్లే ఇది. మీరు కావాలంటే బీఫామ్ పట్టా ఇది చెక్ చేసుకోండి. కరెంట్ బిల్లు కూడా మా పేరు పైన ఉంది.
ఇది మంచి ప్రాపర్టీ అండి. ఇది రెండు పోర్షన్లు
ఇది మంచి ప్రాపర్టీ, రోడ్డు పైన
రెండు పోర్షన్లు ఉన్నాయి. రోడ్డుకి దగ్గరగా ఉంది.
రెండు పైన.
ప్రాపర్టీ ఓనర్ కూడా మన ముందే ఉన్నారు, సమీర్ గారు. ఈయనే ప్రాపర్టీ ఓనరు. రెండు పోర్షన్లు ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. పన్నెండు లక్షలు చెప్తున్నారు. రెండు పోర్షన్లు రెండు పోర్షన్లు ఉన్నాయి మొత్తం.
రండి బాయ్, లోపల చూసుకుంటాం.
రెండు పోర్షన్లు బాగా రెంటల్ వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. లోపల కూడా చూపిస్తున్నాను మీకు. అంటే స్థలం రేటుకే మీకు ఈ ప్రాపర్టీ వస్తుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి నారాయణ రెడ్డిపేట అది ఉంది కదా, అంటే నాలుగో మైలు కొత్త కాలువ అక్కడ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. మొత్తం చూడండి ఒకసారి. మంచి లొకేషన్, బీఫామ్ పట్టా, ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ ఉన్నాయి. మీరు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంది. రోడ్డు కూడా మంచి రోడ్డే, పెద్ద రోడ్డే. రోడ్డు కూడా బాగా పెద్ద రోడ్డు ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.